మలాకీ గతి అధ్యాయము ఇస్రాయేలీలను గూర్చి మలాఖీ ద్వారా పలుకుబడిన ఎహోవాకు యహోవా చెలవిచ్చిన దేమనగా నేను మీ ఎడల ప్రేమ చూపియున్నాను అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ యాకోబునకు అన్నకాడా అయితే నేను యాకోబును ప్రేమించితని ఇదే యహోవా వాకు ఏశావును ద్వేషించి అతని పర్వతములను పాడు చేసి అతని స్వాస్థ్యమును అరణ్యమందున్న నక్కల పాలు చేసి తిని మనము నాశనమైతిమీ పాడైన మన స్థలములను మరలా రన్నని యదోమీయులు అనుకుందురు అయితే సైన్యములకు అధిపతి ఎగు యహోవా సెలవిచ్చిన దేవనగా వారు కట్టుకొనను నేను వాటిని పడద్రోయుదును లోకులు వారి దేశము భక్తిహీనుల ప్రదేశమనియు వారు యహోవా నిత్య కోపాగ్నికి పాత్రులనియు పేరు పెట్టుదురు కన్నులారా దానిని చూచి ఇస్రాయేలీల సరిహద్దులలో యహోవా బహుగనుడుగా ఉన్నాడని మీరందరూ కుమారుడు తన తండ్రిని గదా దాసుడు తన యజమానుని గదా నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను నేను యజమానుడనైతే నాకు భయపడి వాడెక్కడ ఉన్నాడు అని సైన్యములక యహోవా మిమునడుగగా ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్యపెట్టితమని మీరందరూ నా బలిపీఠము మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు ఏమి చేసి నిన్ను అపవిత్రపరిచితమని మీరందరూ యహోవా భోజనపు బల్లను నీచపరిచినందు చేతనే గదా గ్రుడ్డి దానిని తీసుకుని బలిగా అర్పించిన ఎడల అది దోషము కాదా కుంటిదానినైనను రోగము గల దానినైన అర్పించిన ఎడల అది దోషము కాదా వాటిని నీ అధికారికి నీవిచ్చిన ఎడల అతడు నీకు దయచూపున నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతియగు యహోవా అడుగుచున్నాడు దేవుడు మనకు కటాక్షము చూపునట్లు ఆయనను శాంతిపరుచుడి చేతనే గదా అది జరిగెను ఆయన మిమ్మును బట్టి ఎవరినైనా అంగీకరించునా అని సైన్యములకు అధిపతియగు యహోవా అడుగుతున్నాడు మీలో ఒకడు నా బలిపీఠము మీద నిరర్ధకముగా అగ్ని రాజబెట్టకుండా నా మందిరపు వాకిండ్లను మూయివాడొకడు మీలో వుండిన ఎడల మేలు మీయందు నాకిష్టం లేదు మీ చేత నేను నైవేద్యమును అంగీకరింపనని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుచున్నాడు తూర్పు దిశ మొదలుకొని పడుమటి దిశ వరకు అన్ని జనులలో నా నామము ఎంచబడును సకల జనములలో ధూపమును పవిత్రమైన యర్పణయును అర్పింపబడును అన్ని జనులలో నా నామము ఘనముగా ఎంచబడునని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుచున్నాడు అయితే యహోవా భోజనపు బల్ల అపవిత్రమనియు దానిమీద ఉంచియున్న భోజనము నీచమనియు మీరు చెప్పుచు దానిని దూషింతురు అయ్యో ఎంత ప్రయాసమని చెప్పి ఆ బళ్లను తృణీకరించుచున్నారని ఆయన సెలవిచ్చుచున్నాడు ఇదే సైన్యములకు అధిపతి ఎగు వాక్కు మరియు దోచబడిన దానిని కుంటి దానిని తెగులు దానిని మీరు తెచ్చుచున్నారు ఇలాగుననే మీరు నైవేద్యములు చేయుచున్నారు మీ చేత నేనిట్టి దానిని అంగీకరించునా అని యహోవా అడుగుచున్నాడు నేను ఘనమైన మహారాజునై ఉన్నాను అనిజనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపత్యకు యహోవా సెలవిచ్చుచున్నాడు కాబట్టి తన మందలో మగదీయుండగా యుహోవాకు మృక్కుబడి చేసి చిడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు మంధము మూడవ ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్దపరచటై నేను నా దూతను పంపుచున్నాను మీరు వెదకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును ఇదిగో ఆయన వచ్చుతున్నాడని సైన్యములకు అధిపతియగు యుహోవా చెలవెచ్చుతున్నాడు అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు ఆయన కంసాలి అగ్ని వంటివాడు చాకలివాణి సబ్బు వంటివాడు వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చునియుండును లేవీయులు నీతిని అనుసరించి యహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలలను చేయును అప్పుడు మునుపటి దినములలో ఉండినట్లును పూర్వపు సంవత్సరములలో ఉండినట్లును యుదావారును ఎరుషులేము నివాసులను చేయు నైవేద్యములు యుహోవాకు ఇంపుగా ఉండును తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు రాగా చిల్లంగి వాండ్ర మీదను వ్యభిచారుల మీదనో అప్రమాణికుల మీదను నాకు భయపడక వారి కూలి విషయంలో కూలివారిని విధవరాండ్రను వారిని బాధపెట్టి పరదేశులకు అన్యాయము చేయువారి మీదను దృఢముగా సాక్ష్యము పలుకుదనని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుతున్నాడు యహోవానైన నేను మార్పులేనివాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసిరి అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపత్యకు విహోవా సెలవీయగా మేము దేని విషయంలో తిరుగుదమని మీరందరూ మానవుడు దేవుని యొద్ద దొంగిలునా అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి దేని విషయంలో మేము నీ యద్ద దొంగిలితమని మీరందరూ పదియవ భాగమును ప్రతిష్ఠితార్పణలను ఇయక దొంగిలితురి ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచునే ఉన్నారు మీరు శాపగ్రస్తులై ఉన్నారు నా మందిరములో ఆహారం ఉండునట్లు పదివ భాగమంతయు మీరు నా మందిరపు నిధులోనికి తీసుకొని రండి దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించదనని సైన్యములకు అధిపతియగు విహోవా సెలవిచ్చుచున్నాడు మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించదను అవి మీ భూమి పంటను నాశనము చేయవు మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను రాల్పక ఇండునని సైన్యములకు అధిపతియగు విహోవా సెలవిచ్చుచున్నాడు అప్పుడు ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు గనుక అన్ని జనులందరూ మిమ్మను ధన్యులందురని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుచున్నాడు యుహోవా సెలవిచ్చినదేమనగా నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితమని మీరు అడుగుదురు దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతియగు యహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమనియు గర్విష్ఠులు ధన్యులగుదురనియుహోవాను శోధించ దుర్మార్గులు వర్దిల్లుదరనియు వారు సంరక్షణ పొందుదురని మీరు చెప్పుకొనుచున్నారు అప్పుడు యహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యహోవా చెవియొగ్గి ఆలకించెను మరియు యహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముకుమునందు వ్రాయబడెను నేను నియమింపబోవ దినము రాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమై ఇందురు తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్టు నేను వారిని కనికరించునని సైన్యములకు అధిపత్యగు విహోవా సెలవిచ్చుచున్నాడు అప్పుడు దుర్మార్గులు దుర్మార్గులెవరో దేవుని సేవించు వారెవరో ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు మలాఖీ గ్రంథము రెండవ అధ్యాయము కావున యాజకులారా ఈ యాజ్ఞ మీకి ఉన్నది అన్నది సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చినదేమనగా మీరు ఆ యాజ్ఞను ఆలకింపకయు నా నామమును గనపరచునట్లు మనఃపూర్వకముగా దానిని ఆలోచింపకయు ఉండిన ఎడల నేను మీదికి శాపము తెప్పించి మీకు కలిగిన ఆశీర్వాద ఫలమును శపింతును మీరు దానిని మనసునకు తెచ్చుకున్న రైతురి గనుక ఇంతకు మునుపే నేను వాటిని శపించి ఇంటిని మిమ్మును బట్టి విత్తనములు చెరిపివేతును మీ ముఖముల మీద పేడవేతును పండుగలలో మీరర్పించిన పశువుల పేడవేతును పేడ ఊడ్చివేసిన స్థలమునకు మీరు ఊడ్చివేయబడుదురు అందువలన లేవీయులకు నిబంధనగా ఉండున్నట్లు ఈ ఆజ్ఞను మీకిచ్చిన వాడను నేనే అని మీరు తెలుసుకొందురని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుచున్నాడు నేను చేసిన నిబంధన వారి జీవమునకును సమాధానమునకును కారణమాయను భయభక్తులు పుట్టించుటకై నేను వాటిని వారికిచ్చితిని గనుక వారు నాయందు భయభక్తులు కలిగి నా నామము విషయములో భయము గలవారై సత్యము గల ధర్మశాస్త్రము బోధించుచు దుర్బోధన ఏమాత్రమును చేయక సమాధానమును బట్టియూ యదార్థతను బట్టియూ నన్ననుసరించి నడుచుకున్న వారై దోషము నుండి ఎనేకులను త్రిప్పిరి యాజకులు సైన్యములకు అధిపతియగు ఇహోవా దోతల గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకుందరు వారు జ్ఞానమును బట్టి బోధింపవలను అయితే మీరు మార్గము తప్పితిరి ధర్మశాస్త్ర విషయములో మీరు అనేకులను అభ్యంతరపరచి లేవేలతో చేయబడిన నిబంధనను చేసి ఉన్నారు నా మార్గములను అనుసరింపక ధర్మశాస్త్రమును బట్టి విమర్శించుటలో మీరు పక్షపాతులు గనుక జనులందరి దృష్టికి మిమ్మును తృణీకరింపదగిన వారిని గాను నీచులుగాను చేసియున్నాను అని సైన్యములకు అధిపతియగు విహోవా సెలవిచ్చుచున్నాడు మనకందరికీ తండ్రి ఒక్కడే కాడా ఒక దేవుడే మనలను సృష్టింపలేదా ఇలాగుండగా ఒకరి ఏడల ఒకరుము ద్రోహము చేయిచు మన పితరులతో చేయబడిన నిబంధనను మనమెందుకు తృణీకరించుతున్నాము యూదావారు ద్రోహులైరి ఇస్రాయేలీల మధ్య యరుషలేములోనే హేయక్రియలు జరుగుచున్నవి యూదావారు ఇహోవాకు ప్రియమైన పరిశుద్ధ స్థలమును అపవిత్రపరచి అన్యదేవత పిల్లలను పెండ్లి చేసుకుని యాకోబు సంతతి వారి డేరాలలో నుండి మేల్కొలుపు వారిని పలుకు వారిని సైన్యములకు అధిపతీయగు యహోవాకు నైవేద్యము వారిని యుహోవా నిర్మూలము చేయును మరియు రెండవసారి మీరాలాగుననే చేయుదురు యహోవా బలిపీఠమును మీరు ఏడ్పుతోనూ కన్నీళ్లతోనూ రోదనముతోనూ తడుపుదురు కాబట్టి ఆయన మీ నైవేద్యమును అంగీకరింపకయు తనకు అనుకూలము కాని అర్పణలను మీ చేత తీసుకొనకయ్యూనున్నాడు అది ఎందుకని మీరు యవ్వన కాలమందు నీవు పెండ్లి చేసుకుని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున ఇహోవా సాక్షి ఆయను అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు గదా నీ పెండ్లి భార్య గదా కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరూ ఈలాగున చేయలేదు ఒకడు చేసినను ఏమి జరిగినూ దేవుని చేత సంతతి నొందవలెనని అతడు యత్నము చేసిన గదా కాగా మిమ్మను మీరే జాగ్రత్త చేసుకుని ఎవరెమున పెళ్లి చేసుకునినా మీ భార్యల విషయంలో విశ్వాసఘాతకులుగా ఉండకుడి భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇస్రాయేలీల దేవుడకు విహోవా సెలవిచ్చుతున్నాడు మరియు ఒకడు తన వస్త్రములను బలాత్కారముతో నింపుట నాకస్యమని సైన్యములకు అధిపతియగు యుహోవా సెలవిచ్చుచున్నాడు కాబట్టి మీ మనసులను కాచుకొనడి విశ్వాసఘాతకులు కాకుడి మీ మాటల చేత విహోవాను ఆయాసపెట్టుచు దేనిచేత ఆయనను మీరు మీరడుగుచున్నారే దుర్మార్గులు యుహోవా దృష్టికి మంచివారు వారి ఎందు ఆయన సంతోషపడును లేక న్యాయకర్తయగు దేవుడు ఏమాయను అని చెప్పుకున్న చేతనే ఆయనను మీరాయనను మలాఖీ గ్రంథము అధ్యాయము ఎలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది కొలిమి కాలునట్లు అది కాలును గర్విష్ఠులందరూనూ దుర్మార్గులందరూ కొయ్యకాలు వలె ఉందురు వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు విహోవా శ్రెరవిస్తున్నాడు అయితే నా నామందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనక మీరు బయలుదేరి క్రొవ్విన దోడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు నేను నియమింపబోవ దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళివలే ఉంది మీరు వారిని అనగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యుహోవా చలివిచ్చుచున్నాడు హురేబు కొండ మీద ఇస్రాయేలీలందరి కొరకై నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును దాని కట్టడలను విధులను జ్ఞాపకం చేసుకొనిడి ఇహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలియాను మీ యద్దకు పంపుదును నేను వచ్చి దేశమును శించకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పును